నింద వేసి ఒక బురద జల్లి ఈ గవర్నమెంట్ల నుంచి ప్రజల నుంచి బిజీ అనిపించాలని చూసి అసత్య ప్రచారాలు రాయడం జరిగింది.
అయ్యయ్యో, వీడియోగ్రాఫర్.
కానీ అట్లాంటి అసత్య ప్రచారాలను ఎట్లా తిప్పికొట్టాలనో అవన్నీ కూడా మాకు తెలుసు. ఎందుకంటే మేము కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళం, శ్రమను నమ్ముకున్న వాళ్ళం కాబట్టి మేము ఏనాడు కూడా ఒక తప్పు కూడా చేయలేదని నేను ఆత్మసాక్షిగా చెప్తున్నా మీ ముందు. మాసాయిపేట అనే మండలంలో అచ్చంపేట గ్రామంలో ఒక హ్యాచరీ పెట్టాలని మేము 46 ఎకరాలు కొనుక్కున్నది వాస్తవం. ఎందుకంటే మా కొడుకు అప్పుడే చదువు అయిపోయి వచ్చిన తర్వాత ఏం బిజినెస్ చేయాలి అని అంటే మా ఆయననేమో ఎప్పుడు తెలంగాణ ఉద్యమం అని, తర్వాత తెలంగాణ ప్రజల కోసమని తెలంగాణ అని చెప్పి కాన్స్టిట్యున్సీ లేకపోతే ప్రగతి భవన్, మళ్ళీ పెరిగిన పిల్లలకు దారి చూపెట్టాలంటే ఏంది పరిస్థితి అని చెప్పి మనకు తెలిసినటువంటి పోల్ట్రీ ఫామే తెలుసు కాబట్టి బిడ్డ ఒక పోల్ట్రీ ఫాము పాత టైపు కాకుండా ఒక మోడ్రన్గా పెడదాము హ్యాచరీ, అదైతేనే మనకు తెలిసిన బిజినెస్, కష్టాన్ని నమ్ముకున్నటువంటిది కాబట్టి అదే పెడదామని చెప్పి మేము ఆలోచన చేసి అక్కడ 46 ఎకరాలు కొనుక్కోవడం జరిగింది. దాంట్లో బడుగు బలహీన వర్గాలది 100 ఎకరాలు ఆక్రమించుకున్నారని రాత్రి రాత్రే తెలంగాణ పత్రికల హంఫట్ అనేసిండ్రు. అది తెలంగాణ ప్రజలు చూసి నవ్వుకుంటున్నారు ఒకవైపు, ఒకవైపు బాధపడుతున్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజల కోసమే కదా మనం ఇంత ఉద్యమం చేసింది. ఆ బడుగు బలహీన వర్గాల దగ్గర మేము మాలాంటి వాళ్ళని తీసుకుంటామా? అదొకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించుకుంటున్నారు. మన ప్రభుత్వం కూడా ఒకసారి కళ్ళు తెరిచి ఆలోచన చేసుకోవాలి. మేము కొన్నటువంటి ఎన్ని ఎకరాలు అయితే కొన్నామో దానికంటే ఒక్క ఎకరం భూమి ఉన్నా కూడా నేను ముక్కుకు నేలకు రాస్తా. ఇదే ఈ గవర్నమెంట్ కానీ ఇప్పుడు పోయి మాది సర్వే చేసినటువంటి ఆఫీసర్లు కానీ అందరూ ముక్కు నేలకు రాస్తారా అని అడుగుతున్నా మీ ముందు. వాళ్ళకు ఒకసారి చెప్పండి, వాళ్ళు ముక్కు నేలకు రాస్తారేమో, వాళ్ళు మా దగ్గరికి రమ్మని చెప్పండి. మేము మా దగ్గరకు రాకుండా మాకు ఒకటి ఇవ్వకుండా మరి ఆక్రమించుకున్నారని చెప్పి రాత్రికి రాత్రే అంటే అధికారం ఉందని చెప్పి మీరు ఏదైనా చేయగలుగుతారా? అధికారం ఉండొచ్చు మీ చేతిలో, కానీ మమ్మల్ని అడగాలి కదా, మీ భూమి ఎక్కడుంది, మీ సర్వే నెంబర్ ఎక్కడుంది, అవన్నీ తెలుసు కదా, దాంట్లో రికార్డ్ తీస్తుంటుంది కదా. మా సర్వే నెంబర్ కాకముందు కూడా మెజర్మెంట్స్ తీసుకొని 100 ఎకరాలని రాస్తే మీ పత్రిక ఉందని నా రాసేది? ఆనాడు పత్రిక కోసము సమైక్యాంధ్ర పాలనలు ఉన్నప్పుడు పత్రికలు నిజమైన రాతలు రాస్తలేవు తమ్మి, భూమి ఏమని చెప్తే పత్రిక కోసం భూమి ఇచ్చినటువంటి వాళ్ళం మేము. అదే పత్రిక ఇవాళ మా మీద దుష్ప్రచారాలు రాస్తుంది. ఇదేనా తెలంగాణ ప్రజలకు చెప్పేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం?
అది ఇప్పుడు ప్రభుత్వాలు ఉన్నప్పుడు న్యాయం కోసం మాట్లాడాలి, ధర్మం కోసం చేయాలి. ఎవరు పడితే వాళ్ళు ఇయ్యంగానే వాళ్ళ మీద దుష్ప్రచారాలు రాయిస్తే, ఉన్నటువంటి ప్రభుత్వాలే అట్లా చేస్తే మామూలు వాళ్ళకి ఏం న్యాయం జరుగుతుంది? ఇదేనా? మళ్ళా అధికారులు వావి వరుస లేకుండా నితిన్ రెడ్డి వైఫ్ ఆఫ్ జమున గదేనా రాసేది? అంత అధ్వానం అట్లాంటి రాసేది వ్రాతలు అని అంటే వాళ్ళు అసలు అంటే అధికారులు ఉన్నారా లేకపోతే అధికారులు లేకుండా ప్రభుత్వం నడుస్తుందా? ఇదే నా సాంప్రదాయం. ఇందుకోసమే తెచ్చుకున్నాం ఆ తెలంగాణ 20 సంవత్సరాలు కష్టపడి. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఒక్క ఎకరం ఉన్నా కూడా అక్కడ ఎవరైతే సర్వే చేసిరో ఆ అధికారులు మొత్తం వచ్చి ముక్కు నేలకు రాయాలి, లేకపోతే నా ఒక ఎకరం ఎక్కువ ఉంటే నేను ముక్కు నేలకు రాస్తా. మహిళా సాధికారత అని చెప్తారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము. నేను ఒక్కదాన్ని మహిళని కష్టపడి వందల మందికి ఉపాధి కల్పిస్తుంటే మాకు చేసినటువంటి సహాయము సహకారాలు ఇవేనా? సహాయం చేయకపోతే సరే, సహకారం చేయకపోయినా సరే, ఒక సంస్థ నడుస్తున్నప్పుడు దానికి చేదోడు వాదోడుగా చేసి ఇస్తేనే కదా, ప్రభుత్వాలు ఇస్తేనే కదా ముందుకు పోయేది. ఇట్లాంటివి చేస్తున్నప్పుడు వేరే సంస్థలు వచ్చి వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ ఏమన్నా ఎస్టాబ్లిష్ చేస్తాయా? ఇంకొకటి దేవరెంజాల్ అంటారు. ఆ దేవరెంజాల్ భూములు దేవరెంజాల్కి వచ్చింది మేము 92లో వచ్చినాం. మాకు బినామీ అని అంటే వాళ్ళు ఇక్కడ వాళ్ళ మూడో తరం తాతల నుంచి ఉన్నటువంటి ఆస్తులు వాళ్ళవి. మేము వాళ్ళ దగ్గర కొనుక్కున్న భూమి అది. అది ఎప్పుడు 94లో కొనుక్కున్న భూమి అది. 94లో కొనుక్కున్న భూమి దేవుని పొలాలని చెప్పి 1700 ఎకరాల
1530.
1530 ఎకరాల భూమి అంటే దేవరంజాల్ ఊర్లో మొత్తం కూడా 1530 ఎకరాలు లేకుండొచ్చు. అది మొత్తం హాంఫట్ చేస్తే మరి గవర్నమెంట్ వాళ్ళు ఏం పని చేస్తున్నట్టు? ఇప్పుడు గడ ఒక ఎకరం ఆక్రమించుకురని రాత్రి రాత్రి కొలిసిరు. మరి.